కాజీపేట 62వ డివిజన్ సోమిడి రాధాకృష్ణ ఆలయంలో కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమం అనంతరం శ్రీకృష్ణుని శోభాయాత్ర, జానపద ఆటపాట, గోపూజ వేడుక, శ్రీకృష్ణుని డోలారమణ, సాంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టికొట్టే సంబరం అనంతరం మహా అన్నదాన కార్యక్రమంను నిర్వహించినట్లు 62వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో యాదవ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ పవిత్ర వేడుకను విజయవంతం చేశారని తెలిపారు. కృష్ణాష్టమి అంటేనే ఆనందం, సంతోషం, ప్రేమమయమని అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలను జక్కుల తెలిపారు. ఈ కార్యక్రమంలో మెరుగు రాజయ్య, సుంచు చంద్రయ్య, జక్కుల మల్లేష్, రామచందర్, పెద్దకాశి నాగరాజు, బసవరాజ్, మంతుర్తి బొంద్యాలు, బొడ్డు రాము, కూకట్ల రమేష్, కైతరాజు, ఆవుల రాజేష్, *రాజస్థాన్ ప్రగతి సమాజ్* వారు ప్రత్యేకంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పవిత్ర జన్మాష్టమి వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలను జక్కుల తెలిపారు.
తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోటి సూర్య మహర్షయ అపరాధ దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ. గోవింద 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 గోవింద. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. సర్వం శ్రీకృష్ణ.
భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ. ఇదిగో సంబరాల స్వాగతాల కాణిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
ఓకే అన్న, ఓకే. అదే.
కాజీపేట 62వ డివిజన్ సోమిడిలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకుంటాం. సోమిడిలో రాధాకృష్ణ దేవాలయం నిర్మించిన 10 సంవత్సరాలపై 11వ సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. సోమిడిలో ఈరోజు పొద్దున్నే పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగనే ఉట్టు కొట్టడం జరిగింది. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యాదవ సోదరులు, భక్తులు అందరూ పాల్గొని ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగనే సాయంత్రం 7 గంటలకు కూడా హనంకొండ కాలువక్షేత్రంలో కూడా ఘనంగా నిర్వహించిన శ్రీకృష్ణ వేడుకలు అందరూ పాల్గొని ధన్యులు కావాలని కోరుకుంటూ జక్కుల రవీందర్ యాదవ్, 62వ డివిజన్ కార్పొరేటర్.